సమాజం మళ్ళీ పునరుత్థానమై ప్రపంచానికి విశ్వ మార్గదర్శనం చేయాల్సిన అవసరం అయితే ఉంది ఈరోజు. ఈరోజు అప్పుడే చెప్పారు పెద్దలందరూ కూడా, నరేంద్ర మోడీ ఈరోజు ప్రపంచానికి మార్గదర్శనం చేస్తున్నారు. ఒక పెద్దన్నగా అలాంటి వ్యక్తులు తయారు కావాలి. ఇది కలియుగం. ఈ కలియుగంలో భగవంతుడు దశావతారాలు పూర్తి చేసేశాడు. శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం ఎత్తడు, దుష్ట సంహారానికై రాడు ఇంక మీద. బోలో భారత్ మాతా కీ జై! శ్రీరామ్!
చేసే ఈ వసతి సౌకర్యాలు సహకరిస్తారని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాం సార్. జై శ్రీరామ్.
సభ. నా దేశం కరుణాంతరంగా, నా దేశం సంస్కారగంగా. సమస్త వేదాలు శాస్త్రాలు పుట్టింది నా ఈ భారతదేశంలో. సాక్షాత్ శ్రీమన్నారాయణుడే నడయాడిన పుణ్యభూమి, జన్మభూమి నా ఈ దేశం. ఈ జన్మభూమిలో ఒక హిందువుగా పుట్టడం మనమందరం చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం. సమస్త వేదాలు పుట్టిన ఈ శాస్త్రంలో, ఈ దేశంలో ఈరోజు మన యొక్క హిందువుల యొక్క మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. కారణం సెక్యులరిజం. సభా వేదిక పైన ఇప్పుడు మాట్లాడచ్చో మాట్లాడకూడదో నాకు తెలియదు, కానీ హిందూ దేశంగా విభజించిన తర్వాత ఈ భారతదేశం హిందూ దేశంగా ఉండాలి. కానీ ఈరోజు కొంతమంది స్వార్థ నాయకుల చేత ఈరోజు విడగొట్టబడేదానికి సిద్ధంగా ఉన్నటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. ఈ యొక్క ఇందాక పెద్దలు చెప్పారు, 800 సంవత్సరాలు మహమ్మదీయులు ఈ దేశాన్ని పరిపాలించిన, 200 సంవత్సరాలు బ్రిటిష్ వారు ఈ దేశాన్ని పరిపాలించిన ఈ శాస్త్రము, ఈ ధర్మము, ఈ కల్చరు, ఈ యొక్క ఏదాన్ని కూడా వదులుకోవడానికి ఇష్టం లేకుండా సుమారు 100 సంవత్సరాల నుంచి కొన్ని లక్షల మంది ప్రాణత్యాగం చేస్తే ఈ రోజు మనం అనుభవిస్తున్నటువంటి ఈ హిందూయిజం, ఈ హిందూయిజం కోసం ఎంతమంది ప్రాణత్యాగాలు చేశారో వారికి అందరూ కూడా మనం అందరూ శిరస్సు వంచి పాదాభివందనం చేయాలి. ఈ రోజు ఈ కట్టు బొట్టు ఈ రోజు ఉన్నామంటే ఈ సంస్కృతిలో మనం అందరూ భాగస్వాములై ఇంకా మనం బతికున్నామంటే దానికి కారణం అప్పుడు చేసినటువంటి వాళ్ళ త్యాగ ఫలితం. ఈ రోజు కూడా ఈ హిందూ ధర్మం ఇలాగే బట్ట కట్టాలనుకుంటే దేవాలయ వ్యవస్థని మనం అందరూ కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. హిందూ ధర్మం నిలబడాలంటే దేవాలయ వ్యవస్థ ఉండాలి. దేవాలయ వ్యవస్థ ఉన్నప్పుడే హిందూ ధర్మం కాపాడుతుంది. ఒక హిందూ ధర్మం ఉంటే భారతదేశమే కాదు, విశ్వం కూడా, ప్రపంచం మొత్తం కూడా మనం ఏకతాటిపైకి వచ్చేదానికి అవకాశాలు ఉంటుంది. కాబట్టి ఈ కాలంలో ఉన్నటువంటి పిల్లలకి మన హిందూ ధర్మం గురించి చెప్పండి, మన దేవాలయ వ్యవస్థ గురించి చెప్పండి, అర్చక వ్యవస్థ గురించి చెప్పండి, మన యొక్క స్థితిగతుల గురించి చెప్పండి. ఈ భారతదేశానికి ఈ రోజు వరకు ప్రాణత్యాగం చేసినటువంటి త్యాగధనుల యొక్క జీవిత చరిత్ర చెప్పండి. అంతేగాని ఏ సినిమాలు చూసో ఇంకొకటి చూసో ఫ్యాషన్లు పోయి మన హిందూ ధర్మాన్ని మనము మర్చిపోతున్నాం. పెద్దలుగా, తల్లిదండ్రులుగా పిల్లలకి ఈ వయసులో నుంచే కాటుక పెట్టుకోవడం, బొట్టు పెట్టుకోవడం, కాళ్ళకు గజ్జలు వేసుకోవడానికి కూడా మర్చిపోతున్న పరిస్థితి. ఇంగ్లీష్ మీడియం చదువులకు పోయి వాళ్ళ యొక్క విధానాలతో మనం కాలేజీలో చేర్పిస్తున్నామే కానీ మన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రతి తల్లిదండ్రులు కూడా గుర్తించినప్పుడే ఈ హిందూ ధర్మం ఇంకా కొద్ది రోజుల పాటు కూడా నిలబడడానికి అవకాశం ఉంటుంది. చిన్న చిన్న ఇతర మతస్థులు 3 సంవత్సరాల పిల్లలకే వాళ్ళ యొక్క వస్త్రధారణ చేపిస్తున్నారు, వాళ్ళ యొక్క చదువుల్ని తనిగా చదివిస్తున్నారు. భారతదేశానికి స్వాతంత్రం రాకముందు గురుకులాలు ఎన్ని ఉండింది, ఈరోజు మన భారతదేశంలో గురుకులాలు ఎన్ని ఉన్నాయి అని కూడా ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా చేతులు ఇచ్చి మొక్కుతున్నాను, మన హిందూ ధర్మం కాపాడేదానికి ప్రతి ఒక్కరు కూడా మనమంతా కంకణం కట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరో ఏమో చేస్తారని మనం బతుకులు ఇలా కొనసాగితే మన హిందూ ధర్మం పక్కదారి పట్టేదానికి ఎంతో దూరం లేదు. ఎక్కడో కాశ్మీర్లో జరిగితే నాకేముంది, ఎక్కడ కన్యాకుమారిలో జరిగితే నాకేముంది, నా రాష్ట్రానికి రాలేదు, నా జిల్లాకి రాలేదు అనుకుంటే కేలి కట్టం దుకాణం బంద్ అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్క హిందువు కూడా హిందూ ధర్మం కాపాడేదాని కోసం కంకణం కట్టుకోవాల్సిన అవసరం ఉంది, నిషేధించాల్సిన అవసరం ఉంది, హిందూ ధర్మం గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ హిందూ ధర్మం కోసం పోరాడే దాంట్లో ప్రతి ఒక్కరు కూడా ఐకమత్యంతో ఉండాలనేటువంటి విషయాన్ని కూడా మీ అందరూ కూడా దీన్ని తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేసుకునే దానికి మూల కారణం 22వ తారీఖు బాలరాము యొక్క ప్రతిష్టని పలమనేరు 2 రోజులు లేటుగా ఆ యొక్క విగ్రహాలు చేసుకునే దానికోసం 24వ తేదీ శ్రీరామ సీతారామ కళ్యాణోత్సవం, పట్టాభిషేకం. ఇందాక పెద్దలు కూడా గుర్తించి చెప్పారు, పలమనేరు పట్టణ చరిత్రలో కని విని ఎరగని విధంగా దాతల సహాయ సహకారాలతో కిలోమీటర్ల మేరకు రామ భక్తుల యొక్క కోలాహలముతో, రామ సంకీర్తనలతో అత్యంత వైభవంగా చిత్తూరు జిల్లాలో కాదు ఆంధ్ర రాష్ట్రంలో కూడా పలమనేరులో జరిగినటువంటి శోభాయాత్ర ఎక్కడ జరగలేదని చెప్పేదానికి నేను గర్వపడుతున్నాను. దానికి అందరికీ.
కారణం మీలాంటి కరసేవకులు రావడం, దాతలు రావడం, కార్యకర్తలు రావడం, కార్యకర్తల యొక్క ఉత్సాహం చూసి ఎన్నో నిబంధనలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా మేము అధిగమించి శోభయాత్ర నిర్వహించడం జరిగింది. కాబట్టి పలమనేరులో కాదు, రాష్ట్రంలో కాదు, దేశంలో కూడా హిందువుల యొక్క ఐక్యత ఉన్నప్పుడే ఏదైనా మనం సాధించేదానికి వీలు ఉంటుంది. ఇందాక పెద్దలు చెప్పారు, గడప లోపల కులం, గడప దాటిన తర్వాత మన హిందువులం అనేటువంటి నానుడు మనం ఉన్నట్లయితేనే ఈ దేశానికి మనకు కానీ మన ఉనికి మనం కాపాడుకోవాలి. పెద్దల యొక్క బలిదానంతో ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ఈ హిందూయిజంని మనం రేపు రేపు జై శ్రీరామ్.
కాలాతీతమైంది. చాలా ఓపికతో విన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మోమెంటో ఇవ్వడం, ఎవరైతే శోభాయాత్రలో పాల్గొన్నారో, సేవ చేశారో, విరాళాలు ఇచ్చారో వాళ్ళందరికీ చిరు సత్కారం ఇచ్చే అవకాశం మీరు ఇవ్వగలరని కోరుతూ నెక్స్ట్ మోమెంటోస్ ఇవ్వడం కార్యక్రమం ఫాలో అవుతుంది. దయచేసి మీరు అందరూ సహకరించాలి. ఎవరి పేరు పిలిస్తే వాళ్ళే దయచేసి రావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ ఈ కార్యక్రమాన్ని తిలకించి భోజన వసతి ఏర్పాటు చేశారు. అందరూ దేవుని యొక్క శ్రీరాముల వారి యొక్క, అయోధ్య రాముల వారి యొక్క ప్రసాదాలు స్వీకరించుకోవాల్సిందిగా కోరుతున్నాం. తొందరపడద్దండి, ప్రతి ఒక్కరూ మూమెంట్ తీసుకొని పోవాలి. ముఖ్యంగా సేవాదాతలు, విరాళదాతలు ఎవరైతే మనకు మంచి సహాయ సహకారాలు అందించారో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, దీనికి మీరు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. దీనికి సహకరించవలసిందిగా మరొకసారి కోరుకుంటున్నాం. ఇంకొక విషయం సార్, ఇప్పుడు మనం శోభాయాత్ర గురించి జనవరి 24వ తారీఖు గౌరవంగా చేసుకున్నాం. అలాగే శోభాయాత్ర గురించి చాలా ప్రోగ్రాం పెట్టాం. ఈ యొక్క కార్యక్రమానికి రాముల వారి విగ్రహాన్ని మనకు ములబాగ వారు, వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. కాబట్టి ఇప్పుడు మొమెంటో ఇవ్వడం జరుగుతుంది. దానికి మీరందరూ సహకరించాలి. ప్రతి ఒక్కరూ దయచేసి సహకరించాలి. సహకరిస్తారని ఆశిస్తున్నాను. జై హింద్.
22వ తేదీ జరిగిన పట్టాభిషేకం కానీ, పలమనేరులో కళ్యాణోత్సవాన్ని కానీ ప్రత్యేకమైనటువంటి ఆకర్షణతో మనకు ఎంతో అపురూపమైనటువంటి ఆ విగ్రహాలు మనకు అందజేసినటువంటి లవకుశ ట్రస్ట్ చైర్మన్ చంద్రశేఖర్ గారు వచ్చారు. ఆ శోభాయాత్ర అంత కన్నుల పండుగ జరిగింది. దాదా సహాయ సహకారాలే కాదు, ఆ విగ్రహంలో ఉన్నటువంటి
2 నిమిషాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇంకా టిఫిన్ లేదనుకుంటా. అంటే రెండే రెండు నిమిషాలు మాట్లాడి ఏమంటే అదే అదే చెప్తున్నాను, కానీ వినపడుతుంది, 500 ఏళ్ళు అయింది కానీ వినపడుతుంది అందరికీ. అంటే ఏమి అంటే అందరికీ అన్నదమ్ములు, అక్క తమ్ముళ్ళకి, మళ్ళా మా అన్న ఇద్దరు బాంధవులందరికీ నమస్కరిస్తూ, ఏమి అంటే మా ఇవ అన్నోళ్ళు అంటే ఇట్లా అది చేసిన ఇది చేసిన అనేసి మన ధర్మం గురించి, మన రామ గురించి మనం తప్ప ఎవరు చేస్తారు? ఇది మేము పలమనేరు అని అన్నోళ్ళు అడిగిన తక్షణము అన్న అదైనా మా ఊరే, ఇదైనా మా ఊరే, దీన్ని రాముల వారి గురించి మన దేశమంతా చేయాలనేసి మా ఆశ. ఇప్పుడు పలమనేరు చేయడము, నెక్స్ట్ చిత్తూరు, ఆంధ్ర, ఇప్పుడు మళ్ళా మేము 25వ, రేపు నెల 25వ తేదీ మళ్ళీ అయోధ్యలో చేస్తున్నాము. దాన్ని కూడా మీరు అందరూ రావాలని కోరుకుంటున్నాము. అట్లే డిసెంబర్ 6 మనం ఏమంటే ఇక్కడ రామనవమి నాడు కళ్యాణం చేస్తారు. నార్త్ ఇండియాలో రామనవమి నాడు కళ్యాణం చేయరు, వాళ్ళు జన్మదినోత్సవం చేస్తారు. అట్లా సీతా వివాహాన్ని అక్కడ చేస్తారు. దాన్ని ఈసారి డిసెంబర్ 6వ తారీఖు వచ్చింది. డిసెంబర్ 6 ఈసారి మనం అయోధ్య లేదు, ఢిల్లీలో చేస్తున్నాం. దాదాపు 10 కోట్లు ఖర్చుతో చేస్తున్నాం. అది మన లవకుశ ట్రస్ట్ నుంచి. దానికి అందరూ రావాలని కోరుకుంటున్నాం. ఈసారి అందరికీ ఇన్వైట్ చేస్తాం, సహకరించే వాళ్ళు రావచ్చు. మళ్ళీ అయోధ్యకి ఎవరు కూడా చేయాలి ఉన్నా కూడా సత్యం చెప్పిన ఆడ ఏ రూములు కావచ్చు, అకామిడేషన్, ఫుడ్, దర్శనాలు అంతా మనం ట్రస్ట్ నుంచి ఫ్రీగా చేస్తాం. మన హిందూ వాళ్ళు అందరూ పోయి ఒక దర్శనం చేయాలి. ఏమి అంటే ఇంకోటి చెప్తాను చూడండి, కొన్ని 500 600 సంవత్సరాల ఎందరో మహానుభావుల ప్రాణత్యాగంతో ఇప్పుడు అయోధ్య రామ బాల మందిరం స్థాపనైంది. కానీ మనమే అదృష్టవంతులు. ఎందుకమ్మా ఆ రామ జన్మభూమిలో బాలరాముని దర్శనం చేయకుండా చెడిపోయిన మహానుభావులు ఎందరో ఉంటారు. ఇప్పుడు మనం అదృష్టవంతులు, మనం ఇంకా జీవనంలో ఉన్నాం కాబట్టి అందరూ ఇంకోసారి కంపల్సరీ దర్శనం చేయాలి. నెక్స్ట్ ఎప్పుడు రేపంటే రేపే మీరు రెడీ చేయాలి, మేము ప్రయాణం చేయాలంటే మేము అన్నింటికి రెడీ చేస్తాం. అందరూ దర్శనం చేసుకోవాలి. ఇంకా ఏమున్నా కూడా రాములవారి కార్యక్రమం ఎప్పుడు ఏమున్నా కూడా పలమనేరు ఏం అడిగినా కూడా మా సహకారం మేము చేస్తాము. ఎప్పుడు ఏం చేసేది మేము రెడీగా ఉంటాం. అందరికీ నమస్కారం. నా మాట మాట్లాడుకుంటాను.
విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షుల వారు 2 నిమిషాలు వాయిస్ ఇస్తారని కోరుకుంటున్నాను సార్, ప్లీజ్.
ఈ యొక్క రామ సేవకులు కూడా చిరు సత్కారం పేర్లు వారిగా పిలుస్తారు. దయచేసి ఇబ్బంది ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా పాల్గొన్నటువంటి మునిరెడ్డి సాయిరెడ్డి గారు, విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ వారికి, అదేవిధంగా భరణి సార్ అధ్యక్షులు విశ్వ హిందూ పరిషత్ తిరుపతి వారికి, అదేవిధంగా సార్ నందిరెడ్డి సాయిరెడ్డి గారికి, అదేవిధంగా చిత్తూరు జిల్లా అధ్యక్షులకు, తిరుపతి జిల్లా అధ్యక్షులు కూడా ఒక చిరు సత్కారంతో ఈ కార్యక్రమం మేము చేయదలుచుకున్నాం. ఈ కార్యక్రమం తర్వాత మెమెంటోస్ బహిష్కరణ. కానీ ఎంతమంది అలర్ట్గా ఉంటారో చూస్తాము జరుగుతుంది. తర్వాత కింద విందు భోజనం ఉంది. అది
ఒకసారి అందరూ బిగ్గరగా జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన కోసం, మనల్ని కలవడం కోసం వారు వచ్చారు. ఆ శ్రీరామచంద్రుడు తలుచుకుందాం. హలో శ్రీరామచంద్ర మహారాజ్కి, సీతామాతాకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అలాగే ఈ కార్యక్రమం జరిగేంత లోపుగా మనము దాన్ని చూస్తూ కూడా ఈ యొక్క సమర సభ ఫౌండేషన్ యొక్క
మీరు కూడా అలాగే పలకాలి.
సీతారామచంద్రులకు జై.
సభాసదులకి చిన్న విన్నపం, దయచేసి సహకరించండి.
సార్ ఇటువైపు రండి, అమౌంట్ తీసుకోండి. మంజునాథ టెక్స్టైల్స్.
Super Sagar sweets, super Sagar sweets, Saptagiri, Saptagiri Dwarkanath SVMS Bose గారు, హేమగిరి గారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. శోభాయాత్రలో భాగంగా వారికి చిరు సత్కారం. జై శ్రీరామ్. వాసి సహకారాలకు గుర్తించి ఈరోజు కమిటీ తరఫున మెమెంటోస్తో చిరు సత్కారం. జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు ఈ పలమనేరు పట్టణంలో పోయిన డిసెంబర్ 24వ తేదీ అద్భుతంగా ఎంతో వైభవపేతంగా జరిగిన శ్రీరామ పట్టాభిషేకం మహోత్సవానికి ఈ యొక్క పలమనేరు హిందూ బంధువులందరూ పార్టిసిపేట్ అయినందుకు, వాళ్ళందరూ అతి వైభవంగా చేసినందుకు ముఖ్యంగా వాళ్ళందరికీ నా అభినందనలు, ధన్యవాదాలు. ఇలాగే హిందుత్వం కోసం మనమంతా పరితపించి ముందుకెళ్ళాలి. దీనికి హిందూ చేసేది ఒక విశ్వ హిందూ పరిషత్ అంటే ఆర్ఎస్ఎస్లో నుంచి వచ్చిన విశ్వ హిందూ పరిషత్ కార్యక్రమమే ఇదంతా చేస్తూ ఉంది. కాబట్టి మనము ఏదో దేవాలయం పోయినాం, పూజ చేసినాం, దండ పెట్టుకున్నామనే కాకుండా మనం కూడా హిందుత్వం కోసం అంటే కనీసం ఒక వారంలో ఒకరోజు సత్సంగంలో కూర్చొని ఆ రోజు భజన చేసుకుంటాం, పాటలు పాడతాం, లేకపోతే ఆటలు ఆడుకుంటాం. ఈ యొక్క ఆ రోజు ఒక 10 నిమిషాలు ఏదైనా దేశంలో ఏం జరుగుతుంది, దేశం కాల పరిమాణాల గురించి మనం మాట్లాడుకొని మనమంతా మనం ఇంటికి పోతే మనలో ఉన్న ఇప్పుడు సార్ చెప్పినాడు సంఘే శక్తి కలయుగే అన్నట్టు మనం నలుగురం కలిస్తే మనలో ఉన్న భావాలు కలిసిపోతాయి. అవి ఈ సంఘ శక్తి కూడా పెరుగుతుంది, దేశ భక్తి పెరుగుతుంది, ధర్మ భక్తి పెరుగుతుంది, హిందూ ధర్మం రక్షించబడుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.